చేస్తాం. ఎవరు ప్రజలు గెలుస్తో ఇదే తీర్పు, దాని ఛాలెంజ్ స్వీకరించండి. రాజకీయ సన్యాసం తర్వాత నువ్వు గెలిస్తే నేను గెలిస్తే అవసరం లేదు. ఇద్దరం కూడా స్పీకర్ ఫార్మేట్ లో నేను వస్తే స్పీకర్ గారికి, మీరు రండి స్పీకర్ దగ్గరికి, ఇద్దరం కలిసి రాజీనామా చేద్దాం. రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలు పోతాం. రేవంత్ రెడ్డి గారి నమ్మకాన్ని విశ్వాసాన్ని గెలిపిస్తారా, నీ కేసీఆర్ నమ్మకాన్ని విశ్వాసాన్ని గెలిపిస్తారా? ఒక్కసారి చేయాలని. ఈ రోజునే కాదు, వచ్చేటటువంటి ఎన్నికల్లో 2028లో ఇవాళ ఉన్న ఒక్కడి కూడా ఊడిపోతే 12 సీట్లు ఈ రాష్ట్ర జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే గెలుస్తుందని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒకవేళ నా ఛాలెంజ్ని మీరు స్వీకరిస్తే వెంటనే చెప్పండి, నేను స్పీకర్ దగ్గర ఫార్మేట్లో రాసుకొని రాజీనామా నా జేబులో పెట్టుకొని రెడీగా వస్తా. దేవరకొండ నుంచి నేను పోటీ చేస్తా, సూర్యాపేట నుంచి మీరు పోటీ చేయండి. నీకు రేవంత్ రెడ్డి అవసరం లేదు, ఈ బాలు నాయక్ చాలని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి మా అక్క చెల్లెలు 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడినా మా అక్క చెల్లెలు అందరూ కూడా ఉదయం నుంచి.